హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మన స్ట్రీట్ స్టైల్లో mosambi జ్యూస్ ఎట్లా చేస్తారో చూద్దాము. బ్రదర్ అయితే చేసి చూపిస్తున్నాడు మనకి. మీరైతే మొసంబి కట్ చేసి చూడొచ్చు బ్రదరు. ఈ బ్రదర్ వచ్చి బెంగళూరు అనమాట. ఇక్కడ వచ్చి వ్యాపారం చేసుకుంటున్నాడు తిరుపతిలో అయితే. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, మీకు అర్థమవుతుంది. అప్పుడు మొసంబి కాయలు అయితే కట్ చేస్తున్నాడు. ఈ మొసంబి వచ్చి స్వీట్ లెమన్ జాతికి చెందిందనమాట, నిమ్మకాయ జాతికి. ఈ మొసంబిలో అయితే విటమిన్ సి ఉంటుంది. అలాగే హెల్త్ కూడా చాలా మంచిది అనమాట. మొసంబి ఎండాకాలం దగ్గర పడుతూ ఉంది. మొసంబి జ్యూస్ అయితే తాగండి, హెల్త్కి మంచిది. బ్రదర్ చూసినట్టయితే ఎన్ని కాయలు కట్ చేస్తున్నాడు చూడండి మొసంబి కాయలు అయితే. ఈ ఇన్ని కాయలు మొసంబి కాయలు ఒక గ్లాస్ జ్యూస్ వచ్చి 40 రూపాయలు ఛార్జ్ చేస్తున్నాడు. మీరు చూడొచ్చు, కాయలు అయితే కట్ చేసేసాడు. అన్ని కాయలు ఉంటాయి, జ్యూస్ మొత్తం దాంట్లో తక్కువ వస్తుంది, ఒక లీటర్ కూడా రాదు. మీరు చూసినట్టయితే మొసంబి కాయలు పిండేదానికి బ్రదర్ అయితే ఏదో పెట్టుకున్నాడు. మొసంబి కాయలు పిండేదానికి మిషన్ లాగా. అదైతే ప్రెస్ చేసిన వెంటనే జ్యూస్ కిందకి పడుతూ ఉంది. కింద అయితే ఇది పెట్టుకున్నాడు వడగట్టేది. దాంట్లో వచ్చి గింజలు ఏదైనా ఉంటే దాంట్లో పడిపోతాయి, జ్యూస్ మొత్తం కింద ఉంటుంది అనమాట. మీ ఫ్రెండ్స్లో ఎంతమంది ఫుడీస్ ఉంటే ఈ వీడియో షేర్ చేసేయండి. అట్లాగే మన ఛానల్లో చాలా streetfood videos అయితే ఉన్నాయి. ఎండాకాలం అయితే దగ్గర పడుతుంది, మొసంబి కాయలు ఎక్కువైపోతాయి, అట్లాగే కర్బూజకాయలు ఎక్కువైపోతాయి, అట్లాగే పప్పాయి కాయలు, పైనాపిల్ చాలా అయితే ఉంటాయి, స్ట్రీట్లో పెట్టుకొని అమ్ముతుంటారు. మీరు వీడియోని పూర్తిగా చూసినట్టయితే బ్రదర్ ఎన్ని మొసంబి కాయలు కట్ చేసినాడు, ఎన్ని పిండుతున్నాడో కమెంట్ చేయండి. కొంతమంది కమెంట్ పెడతారనమాట, ఏంది బ్రదర్ ఈ మొసంబి వీడియోలు కూడా తీయాలా మాకు తెలియదు అని చెప్పి. streetfood videos అన్నాక అన్నీ తీయాలి కాబట్టి తీస్తున్నాను. కొంతమంది తెలియని వాళ్ళు ఉంటారు మొసంబి అంటే నిమ్మకాయ జాతికి చెందిందని, అందుకైతే అన్ని వీడియోలు తీయాలి streetfood అన్నాక. దయచేసి గుర్తించండి, తెలుగులో కూడా streetfood videos తీస్తారు, అట్లాగే ట్రావెలింగ్ videos తీస్తారు. నా పేరు జ్ఞానం, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి. ఈ మొసంబి కాయలు అయితే ఏ మంత్లో అయితే ఎక్కువ పండుతాయంటే జూలై అట్లాగే ఆగస్ట్ మంత్లో అనమాట ఎక్కువ పండుతూ ఉంటాయి. కాకపోతే అన్ని మంత్స్లో అయితే అవైలబుల్గా ఉంటాయి, ఎప్పుడు చూసినా కనబడుతూ ఉంటాయి. సంవత్సరంలో నేను ఎప్పుడు చూసినా స్ట్రీట్లో చూస్తూ ఉంటాను ఈ మొసంబి కాయలు అయితే. మొసంబి వచ్చి ఒక సిటీలో అయితే చాలా ఫేమస్ అనమాట మన ఇండియాలో అయితే, మేఘాలయలో అనమాట. ఈ మొసంబి కాయలు వచ్చి ఎక్కువ ఎక్కడ పండిస్తారంటే మన ఇండియాలో అనమాట. ఇండియాలోనే ఆంధ్రప్రదేశ్లో అనమాట ఎక్కువ పండించేది మొసంబి కాయలు మన ఆంధ్రప్రదేశ్లోనే. మొసంబి కాయలు పండించేది మన ఆంధ్రప్రదేశ్లో నెంబర్ 1 ప్లేస్లో ఉంటుంది. అట్లాగే సెకండ్ ప్లేస్లో మహారాష్ట్ర, థర్డ్ ప్లేస్లో తెలంగాణ అనమాట. బ్రదర్ అయితే మొసంబి మొత్తాన్ని మిక్స్ చేస్తున్నాడు. దీంట్లో షుగర్ కూడా యాడ్ చేస్తారు. మీరైతే షుగర్ లేకుండా తాగండి మొసంబికాయ అయితే హెల్తీగా ఉంటుంది. ఐస్ కూడా యాడ్ చేసుకోవద్దండి. అట్లాగే ఫ్రెష్ జ్యూస్ అట్లాగే తాగండి, షుగరు ఐస్ వద్దు. మీరు 40 రూపాయలు ఇచ్చి మళ్ళీ ఆ జ్యూస్ తాగేది ఎందుకు? షుగర్ ఐస్ వేసుకునేదానికే హెల్త్ ఏముంటుంది, మళ్ళీ హెల్త్కి ఏం బెనిఫిట్స్ ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చిందని ఆశిస్తున్నాను. నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి మరిన్ని స్ట్రీట్ videos కోసం అయితే. బ్రదర్ అయితే ప్యాక్ చేసేస్తున్నాడు. ఇది వచ్చి 40 రూపాయలు మొసంబి జ్యూస్. రేపటి వీడియోతో మీ ముందుకు వస్తాను. మీ Gnana vlogs. Mosambi juice ఎట్లుంది కమెంట్ పెట్టండి.